GSK seventy five TV న్యూస్కి స్వాగతం. ఇదెక్కడి అన్యాయం? ఇందిరమ్మ కమిటీ పేరా దోపిడీ. నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరగదా? న్యాయం చేయాలంటూ బాధితుడు ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావును వేడుకోలు. హనుమకొండ జిల్లా శాయంపేట మండలం పెద్దకోడెపాక గ్రామానికి చెందిన రాజోజు నరహరి గత పది సంవత్సరాల నుండి అద్దె ఇంట్లో జీవనం సాగిస్తున్నాడు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఇందిరమ్మ ఇళ్ల పథకంకు దరఖాస్తు చేసుకున్నాడు. ఇందిరమ్మ కమిటీలు వేసిన ప్రభుత్వం ఇదే అదునుగా చేసుకున్న కమిటీ సభ్యులు డబ్బు వాసులకు పాల్పడుతూ నిజమైన లబ్ధిదారుల పేర్లను రాకుండా చేశారని బాధితుడు పేర్కొన్నారు. లిస్టులో నీ పేరు ఉందని మొదట పేర్కొని ఇప్పుడు రాలేదంటూ చెప్పడం ఏమిటని ప్రశ్నించారు. డబ్బులు ఇస్తేనే ఇందిరమ్మ ఇల్లు వస్తుందా అనే సందేహం ప్రజల్లో కలుగుతుంది. ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు చొరవ తీసుకుని నిజమైన లబ్ధిదారులకు న్యాయం జరిగేలా చూడాలని నరహరి కోరుతున్నారు.
గత పది సంవత్సరాల బట్టి చేనేత సహకార సంఘం పెద్దకోడెపాకలో కిరాయికుంటున్నాను. నాకు ఇందిరమ్మ కమిటీ వాళ్ళతోనే ఇల్లు కావాలని చెప్పని అందరితో చెప్పి నేను బ్రతిమలాడి పెడతామని చెప్పన్నారు. పెట్టిండ్రు కూడా. తర్వాత ఇందిరమ్మ కమిటీ వాళ్ళకు పట్టాలు ఇప్పించినప్పుడు నా పేరు రాలేదు. నా పేరు ఎందుకు రాలేదని చెప్పని కమిటీ సభ్యులను అడిగితే, నువ్వు పైసలు ఇవ్వలేదు కాబట్టి నీ పేరు తొలగించినాం, ఏం చేస్తావో చేసుకోపో అంటారు. మరి ఇది ఇది ఈ విషయం మన ఎమ్మెల్యే గారు, భూపాలపల్లి ఎమ్మెల్యే గారు సత్యనారాయణ గారు అందరికీ పార్టీతో పని పని లేకుండా అందరికీ ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు పెట్టాలని చెప్పని ఆ సార్ యొక్క సంకల్పం అయితే, ఇప్పుడు ఇందిరమ్మ కమిటీ వాళ్ళు కేవలం వాళ్ళ స్వార్థం కోసం ఇల్లున్న వాళ్ళే వాళ్ళే పెట్టుకొని మిగతావి దొంగతనంగా చాటుగా పైసలకు అమ్ముకున్నారు. ఇక ఏమన్నా అంటే వాళ్ళే బెదిరిస్తాను సార్ నాకు. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం దీని మీద చర్య తీసుకొని సత్యనారాయణరావు గారు ఎమ్మెల్యే గారు దీని మీద యాక్షన్ తీసుకొని ప్రత్యేకమైన ఎంక్వైరీ చేయించి ఇటు అవకతవకలను సరిచేసి ఇల్లు లేని వారికి ఇల్లు ఇప్పించి నాకు కూడా ఇల్లు ఇప్పించాలని మనవి చేస్తున్నాను దయతో. నమస్తే సార్.